హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి తాజాగా మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తాం. నేను పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే మీ ఛానల్ లైక్ చేయండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను వాట్సాప్, ట్విట్టర్, టెలిగ్రామ్లో షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. దీని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అసెంబ్లీ అయితే బడ్జెట్ సమావేశాలు అయితే నడుస్తున్నాయి. అయితే ఈ తరుణంలోనే నిన్న పూర్తి స్థాయిలో కూడా అసెంబ్లీ అనేది చర్చనీయాంశం, మాటల యుద్ధం పూర్తి స్థాయిలో రణరంగా మారింది. అయితే ఇక ప్రధానంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే అందించారనమాట. ఇందులో ప్రధానంగా ఎకరానికి పదిహేను వేల రూపాయలు భరోసా, నెలకు ఇరవై ఐదు వందల రూపాయలు మహిళలకు సాయం నిధులు ఎక్కడ, వృద్ధులకు, పెద్దలకు, దివ్యాంగులకు నిధులు ఎక్కడ, ఇక ఉద్యోగుల తల్లిదండ్రులకు కూడా పెన్షన్ ఇస్తామన్నారు, అవి ఎక్కడ. ఇప్పుడు ఉద్యోగుల రైతుల రుణమాఫీలో కూడా కటింగ్ పెట్టారు, రైతు భరోసాలో కూడా కటింగ్ పెట్టారు, విద్యా భరోసాకు ఐదు లక్షల కార్డులు, తులం బంగారం, స్కూటీ నిధులేవి, కోతలు ఎగవేత బడ్జెట్ మసిపూసి మారేడుకాయ అంటూ కాంగ్రెస్ ప్రవేశపెట్టిన బడ్జెట్ పై కేసీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. బడ్జెట్ ను వెంటనే సవరించాలని కోరారు. ఏ కాలంలో రుణమాఫీ చేయకపోయినా రెండుసార్లు పత్రికల్లో యాడ్స్ ఇచ్చుకున్నారని, అవసర ఖర్చులు తక్కువ చేసుకోండి అని హితవు పలికారు. ఇక ముఖ్యంగా వృద్ధులకు సంబంధించి పెన్షన్లు పెంచుతామని చెప్పి ఖమ్మం జిల్లాలో లక్ష్మమ్మ అనేటువంటి మహిళ ఆసరా పెన్షన్ రికవరీ పెట్టారు. ఇక కొత్త పెన్షన్లు రికవరీ, రైతు బంధు రికవరీ, కళ్యాణ లక్ష్మి రికవరీ ఈ రకంగా చేస్తున్నారు. కాబట్టి మీరు గవర్నమెంట్ డెవలప్మెంట్ ఏజెంట్లా ఉండాలి కానీ రికవరీ ఏజెంట్లా ఉండవద్దు అని హితవు చెప్పారు. స్కామ్ మకిలి అంటించి స్కీమ్ ఎత్తేస్తామంటే చూస్తే ఊరుకోమని, మేము వదిలిపెట్టామని హెచ్చరించారు. సో ఇందులో మనకు ప్రధానంగా గుర్తుంచుకోవాల్సిన ఏంటంటే, ప్రభుత్వం వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీరు ఇప్పుడు ఇచ్చే రెండు వేలు కాదు, మేము వచ్చిన తర్వాత రెండు వేలు నాలుగు వేల రూపాయలు చేస్తాం, అదేవిధంగా దివ్యాంగులు ఇచ్చేటువంటి నాలుగు వేల రూపాయలు ఆరు వేలు చేస్తామని చెప్పారు. మరి ఇప్పటి వరకు ఎందుకు ఇవ్వలేదని ప్రజల తరపున కేటీఆర్ అయితే సీఎం రేవంత్ రెడ్డిని ప్రశ్నించే ప్రయత్నం చేశారు. సో మొత్తం మీద అయితే పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం కొంతవరకు కదలిక వచ్చినట్లు మనకు తెలుస్తుందన్నమాట. సో ఇందుకు ప్రధానంగా నెలకు ఇరవై ఐదు వందల రూపాయలు మహిళలకైతే ఇవ్వాలి. ఇందులో ఈ మీరు రికవరీకి కింద ఇరవై వేల రూపాయలు అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందని ప్రభుత్వాన్ని ఈ రకంగా డిమాండ్ చేశారు. ప్రభుత్వం దీనిపైన మరోసారి తీపి కబురు చెప్పడానికి సిద్ధమైనట్లు వార్తా కథనాలు అయితే వినిపిస్తున్నాయి. నెలకు చూసుకున్నట్లయితే ఎట్టి చేసి రెండు వేల రూపాయల నుంచి మూడు వేల కోట్ల వరకు అయితే ఖర్చు అవుతుంది. ఇప్పుడు ఉన్నటువంటి ఆసరా పెన్షన్లను ఒకేసారి అమాంతం పెంచినట్లయితే పూర్తి స్థాయిలో కూడా పెన్షన్లు అనేది మరి బడ్జెట్ పెరుగుతుంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి బడ్జెట్ ఒక రెండు వేల కోట్లు మాత్రమే పెంచారు. అంటే పూర్తి స్థాయిలో కూడా పద్నాలుగు వేల నుంచి పదిహేను వేల కోట్లు మాత్రమే పెట్టారు. ఇవి ఎక్కడ కూడా సరిపోవడం లేదు. దీనికి నిధులు కూడా మరోసారి సిద్ధం చేసి బడ్జెట్ను సవరించాలనే విధంగా చెప్పారనమాట. సో మొత్తం మీద హామీలపైన గ్యారెంటీలపైన తీపి కబురు. అంటే ఇక మంత్రివర్గ సమావేశం ఆ అసెంబ్లీ కమిటీ హాల్లో భేటీ, కొత్త రేషన్ కార్డులు, జాబ్ క్యాలెండర్, మహిళలకు ఇరవై ఐదు వందల పైన ఆ చర్చకు ఛాన్స్ అట. శాసనసభలో ప్రవేశపెట్టే బిల్లులు, కీలక అంశాలపై సమాలోచనలు అయితే ఉండబోతుందట. సో మొత్తం మీద అయితే ఇప్పటి వరకు ఏదైతే హామీలు ఉన్నాయో ఆరు గ్యారెంటీలో మనకు చేయూత పెన్షన్ పథకం కూడా ఉంది కాబట్టి సో ఇందులో ప్రధానంగా ఈ అంశాలు కూడా చర్చకు వచ్చే ఛాన్స్ అయితే ఉందట. సో అదేవిధంగా దీనిపైన బిల్లు కూడా ప్రవేశపెట్టబోతున్నారట. So young India skill university bill నేపథ్యంలో కొత్త రేషన్ కార్డులు జారీ, ఇతర హామీలు, విధి విధానాలపైన కేబినెట్ చర్చించనుంది. ఇందుకు షెడ్యూల్ కూడా ఖర్చు ఖరారు అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా నూతన రేషన్ కార్డులు, దాంతోపాటు మహిళలకు ఇచ్చేటువంటి ఇరవై ఐదు వందల రూపాయలను కూడా త్వరలోనే ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. హామీలు, గ్యారెంటీల పైన తీపి కబురు అయితే చెప్పబోతున్నారట. మొత్తం మీద అయితే ఇక ప్రపంచ బ్యాంకు నుంచి అప్పులు తీసుకునేలా వెసులుబాటు పరిశీలించనున్నారు. మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు దాదాపు వందల రూపాయలు వడ్డీ లేని రుణాల అంశాలు ఇప్పటికే రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ చేశారు. సో మొత్తం మీద అయితే ఇక స్థానిక సంస్థల ఎన్నికలు ఇవన్నీ కూడా కేబినెట్ లో చర్చించే అవకాశాలు అయితే ఉంది. హామీలకు సంబంధించి ఇందులో ముఖ్యంగా ఆరు గ్యారెంటీలకు సంబంధించి చర్చించే అవకాశాలు, నిర్ణయాలు తీసుకునే ఛాన్స్ అయితే ఉన్నట్లు మొత్తం మీద తెలుస్తుంది. సో మీరు ఏమనుకుంటున్నారు? ఈ సెషన్లో కనుక ఆసరా పెన్షన్లు పెంచే అవకాశాలు ఉందా? కొత్త పెన్షన్లకు సంబంధించి పెంచే అవకాశాలు ఉందా? సో మొత్తం మీద అయితే ప్రభుత్వం అయితే ఈ రకంగా చెప్తుంది అనమాట. ఓవరాల్గా మీరు కనుక ఆసరా పెన్షన్లు ప్రతి నెల తెచ్చుకోకపోయినట్లయితే కంపల్సరీ క్యాన్సిల్ చేస్తారు. కాబట్టి ఎంతమంది ఆసరా పెన్షన్లు చేతికి అందాయి, మీ జిల్లా, మీ పేరు అని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దీనివల్ల చాలా మంది ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు అయితే ఉపయోగపడబోతుంది అనమాట. సో మొత్తం మీద అయితే తెలుసుకుంటారు కాబట్టి వారు కూడా వెళ్ళి ఇక తీసుకుంటారు. ప్రభుత్వం నుంచి కొత్త రూల్స్ ఏం రాబోతున్నాయి, ప్రభుత్వం నుంచి ప్రశ్నించే గొంతుక, అదేవిధంగా తాజా సమాచారం, ఎటువంటి ఇప్పటివరకు పెన్షన్లకు సంబంధించి రికవరీ నోటీసులు అందాయి కాబట్టి త్వరలోనే ప్రభుత్వం అయితే దీనిపైన స్పష్టత ఇచ్చే అవకాశాలు అయితే ముందు ముందు ఉన్నట్లు తెలుస్తుంది. ఈ లోపు కనుక ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే ఆగస్టు పదిహేను లోపు మీకు తెలియజేస్తూ ఉంటానండి. రెగ్యులర్గా ఫాలో అవుతుండండి డైలీ. ఇంకా సబ్స్క్రైబ్ అయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. Thanks for.